Madam గారు మనమే భోజనం తెచ్చి పెడితే బాగుంటుంది అని చెప్పి ఆలోచించి ఇక్కడ మనం నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కింద మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి భోజనం పెడుతున్నాం. ఇది ఆగస్టు 2 నుంచి దాదాపు 4 నెలల నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే, ఇలా ఎందుకు పెడుతున్నామంటే, మీరు సంతానం కోసం వచ్చారు, చాలా గుళ్ళు, చర్చిలు, మసీదులు తిరిగి ఉంటారు. అక్కడ కూడా ఒక ప్రసాదం ఇస్తారు. ఇక్కడది కూడా మీరు దాన్ని ప్రసాదంగా భావించి తీసుకుంటారనే ఉద్దేశంతో మీకు ఆహారము చాలా ప్రధానమైన విషయం మేము ముందుగానే చెప్పాం. అందుకు గాను ఒక బుక్ కూడా ఇస్తున్నాం. మీరు అమ్మా నాన్న కాగలరు అని ఒక బుక్ ఇచ్చి ఏం తింటే మంచిది, ఏం తగ్గిస్తే మంచిది అనే విషయాన్ని మీకు ఆ బుక్లో నేను వివరించాను. మేడం కూడా ఎక్కటి హబ్ అనే ఛానల్లో దాదాపు 500 వీడియోలు వండి చూపించారు మేడం కూడా. సో ఇవన్నీ మీరు ఒకసారి చూసి వాటిని తెలుసుకుని దానికి తగ్గట్టుగా వండుకుని ఆ ప్రసాదంలాగా ఈ ఆహారాన్ని స్వీకరించి చక్కగా మీరు పండంటి బిడ్డని పొందుతారనే ఆలోచన ఇది మేము చేసిన దానికి కారణం. తర్వాత ఇక్కడ మీరు ఇక్కడ చూసిన శాంపుల్ భోజనం లాగానే ఇంటి దగ్గర కూడా మీరు కూడా అలాగే వండుకోండి, తినండి. ముందు ఇక్కడ విషయం ఏంటంటే, ఆహారం తీసుకునేటప్పుడు 3 ప్రధానమైన విషయాలు చాలా ఇంపార్టెంట్, మీరు గుర్తించాలి. ఒకటి, సరైన ఆలోచనలతో, మంచి ఆలోచనలతో ఆహారాన్ని వండుకోవాలి. మీ అమ్మలాగానో మీ ఆవిడలాగానో మీ గురించి మంచి ఆలోచిస్తూ, మీ అమ్మ ఎలా ఆలోచిస్తుంది, నా బిడ్డ బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలి, వాడు ఎదగాలి అని ఆలోచన చేస్తూ చక్కగా వండుతుంది. అలాగే మీ అభివృద్ధిని కాంక్షించే ఆహారాన్ని వండే వారి ఆహారాన్నే మీరు తినాలి. ఏది పడితే తిన్నాం అనేది కాదు, అప్పుడే అది ప్రసాదం అయింది. అలాగే మంచి మనసుతో స్వీకరించాలి. మనం ఏదో ఫోన్లు చూస్తానో లేకపోతే పరధ్యానంగానో ఏదో ఆలోచిస్తానో కాదు. తీసుకునేటప్పుడు మనసా వాచ కర్మణ ఆ ఆహారం మీద శ్రద్ధ పెట్టాలి. తీసుకునే ఆహారము ధాతు పుష్టి, వీర్య వృద్ధిగా అండాల క్వాలిటీకి మారుతుంది. నాకు పండంటి బిడ్డగా ఇది నా చేతికి రాబోతుంది అనే ఆలోచన చేస్తూ మీరు ఆహారాన్ని లోపలికి తీసుకోవాలి. అప్పుడు అది ప్రసాదంగా మారుతుంది. మీ ఇంటి దగ్గర తెలుసు కదా, పులిహార వండుకున్నారు తిన్నారంటే ఒట్టి పులిహారేనండి. అదే దేవుడి ముందు పెట్టి ఆ మంత్రజలాన్ని జర్జించినట్టయితే అది ప్రసాదం అయింది. అలాగే క్రిస్టియన్స్ క్రిస్మస్ రోజు రాత్రి 12, 1 గంట వరకు చర్చి పాస్టర్ గారి గురించి వెయిట్ చేస్తారు. ఆ బ్రెడ్ కోసం, ద్రాక్షరసం కోసం లైన్లో నుంచుంటారు. మనకు బ్రెడ్ దొరకక కాదు, ద్రాక్షరసం దొరకక కాదు, బయట కొనుక్కోలేక కాదు, కానీ వాటికి శక్తి ఉంటుంది. ఇక్కడ కూడా ముస్లింలు హలాల్ చేస్తారు. ఇవన్నీ మతాల్లో ఉందండి ఇది. కాబట్టి మీరు గుర్తించాల్సింది ఏంటంటే, ఆహారాన్ని మీరు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మంచి మనసుతో వండాలి, మంచి ఆలోచనలతో మీరు స్వీకరించాలి, మంచి చేతుల మీద కూడా అది అందాలి.
ఏది పడితే తిన్నామనేది కాదు, మంచి చేతుల ద్వారా అందితే ఇంకా మంచిది మీకు. అందుకే ఎప్పుడు పెద్దవాళ్ళు ముత్తైదువు దగ్గర నుంచి తాంబూలం తీసుకోవడానికి ట్రై చేస్తారు. ఎందుకు ముత్తైదు తాంబూలం ఏంటి? మంచి చేతులతో ఆ ప్రసాదం అనేది అందాలి. కాబట్టి ఇక్కడ మేము కూడా మీకు మంచి మనసుతో మీకు బిడ్డ పుట్టాలి, ఎంతో దూరం నుంచి వచ్చారు, మీకు ఒక వీడియో ద్వారా, స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా భగవంతుడే మీ బాధను తీర్చడానికి, మీ కన్నీళ్ళను తుడవడానికి ఆ భగవంతుడే మీకు ఒక దారి చూపించి మా దగ్గరికి తీసుకొచ్చాడు. ఆ బిడ్డని మీకు ఇచ్చి మిమ్మల్ని మాతృదేవతలుగా, పితృదేవతలుగా మార్చడానికి ఆయన సంకల్పించాడనే భావనతో మేము ఈ ప్రసాదాన్ని మా చేతుల ద్వారా మీకు అందిస్తున్నాం. మరి కాబోయే దేవుళ్ళనే భగవంతుడు మా దగ్గరికి పంపించాడు. అలాగే మీకు భోజనం పెట్టుకునే అదృష్టం మాకు కలిగించాడనే ఆలోచనతోనే ఇవన్నీ చేస్తున్నాం. కాకపోతే మీకు ఈ ఫోటోలు ఎందుకు, వీడియోలు ఎందుకు, ఎందుకు తీస్తున్నారు, ఏదో ప్రచారం చేసుకోవడానికి తీస్తున్నారేమో అని అనిపించవచ్చు. 500 రూపాయల ఫీజు మనం తీసుకునేది సంవత్సరానికి బిడ్డ పుట్టే వరకు. బయట ఆపరేషన్ల పేరుతో, ఐవీఎఫ్ల పేరుతో నెలకి 3 లక్షలు, 2 లక్షలు తీసుకుంటున్నారు. కానీ 500 తీసుకుంటూ సంవత్సరానికి కూడా మనం భోజనం పెట్టుకోగలుగుతున్నాం. అలా మరి 3 లక్షలు తీసుకోగలిగే వాళ్ళు ఇంకా ఈజీగా పెట్టచ్చు. ఇక్కడ ఎంతోమంది బోళ్ళు దూరాల నుంచి వస్తారు. వాళ్ళకి ఊరు కాని ఊరు, హోటళ్ళు ఎక్కడుంటాయో తెలీదు, కనపడిన హోటళ్ళు బడ్డీల్లో తిని ఆరోగ్యం పాడవుతూ ఉంటుంది. అలాంటి వారికి మరి మనం భోజనం పెట్టుకోగలిగితే ఎంత వసతిగా ఉంటుంది, వాళ్ళకి ఎంత ఇబ్బందులు తగ్గుతాయి. అలాంటి ఆలోచన మరి నాకు 30 ఏళ్ళ నుంచి రాలేదు, ఇంతకాలం రాలేదు. కానీ నా భార్య నాకు చెప్పబట్టి నాకు ఈ ఆలోచన వచ్చింది. ఈ విజయవాడ కొండ మీద ఉన్న ఒక పక్కన కొండ మీద ఉన్న కనకదుర్గమ్మ, మరో కొండ మీద ఉన్న మేరీమాత, ఈ ఇద్దరు అమ్మలు విజయవాడ వచ్చిన ఈ బిడ్డల యొక్క ఆకలిని తీర్చడానికి ఈ అమ్మ ద్వారా, విజయదుర్గ పావని ద్వారా నాకు చెప్పించి మీ కడుపు ఆకలి తీర్చడానికి ఆ తల్లులే ఇలా పూనుకున్నారని నేను భావించి ఈ పని చేయగలుగుతున్నా. అలాగే ఈ వీడియో ద్వారాను, ఫోటో ద్వారాను ఇలాగే ఏదో మంచి మనసున్న డాక్టర్లు కూడా చూసి వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన పేషెంట్లకి భోజనం పెట్టుకోగలిగితే ఎంతో బాగుంటుంది. ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ ఇలా అందరూ మారగలిగితే ఒక కొత్త సంస్కృతికి శ్రీకారం చుట్టినట్టు అవుద్ది. 1000 మైళ్ళ ప్రయాణం కూడా ఒక్క అడుగుతోనే స్టార్ట్ అయింది. ఇలా ఎందుకు వచ్చిందో తెలియదు, భగవంతుడు ఎందుకు మాకు ఈ ఆలోచన కలిగించి మాతో చేయిస్తున్నాడో తెలియదు. ఇదే పద్ధతి మిగతా డాక్టర్లు అందరూ కూడా, మంచి మనసున్న డాక్టర్లు అందరూ కూడా ఈ వీడియో చూసో ఫోటో చూసో స్టార్ట్ చేస్తే ఈ రాష్ట్రము, ఈ దేశము, ఈ ప్రపంచంలో కూడా చాలా మంచి కార్యక్రమానికి మరి శ్రీకారం చుట్టినట్టు అవుద్ది అనే ఉద్దేశంతోనే ఈ పని చేస్తున్నాం. మీకు ఎలాగైతే భగవంతుడు వీడియో రూపంలోనో స్నేహితుడి రూపంలో వచ్చి నా గురించి తెలియజేశాడో, అలాగే అక్కడ కూడా భగవంతుడు ఈ ఫోటో రూపంలో, వీడియో రూపంలో వాళ్ళకు కూడా తెలియజేస్తాడని మా ఆశ.
సో ఏది ఏమైనా మీరు ఎవరూ కూడా అన్యథా భావించరని చెప్పి మేము భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇలా కొనసాగిస్తున్నాం. మీ అందరూ కూడా చక్కగా ఈ ప్రసాదాన్ని స్వీకరించండి. మీరు అనుకున్న ఏ దేవుడైతే మీరు కొలుస్తున్నారో, సపోజ్ వెంకటేశ్వర స్వామి అయితే వెంకన్న ప్రసాదంగా భావించండి, యేసు ప్రభుని కొలిస్తే యేసయ్య ప్రసాదంగా భావించండి, అల్లాను కొలిస్తే అల్లా ప్రసాదంగా భావించి మీకు రాబోయే బిడ్డకి ఇది ధాతుపుష్టి, వీర్యవృద్ధి, అండాల క్వాలిటీ కలిగిస్తుంది అనే భావనతో ఈ ప్రసాదాన్ని స్వీకరించి మీరు అనుకున్న కోరికలు నెరవేర్చుకోవాలని, మీరు త్వరలోనే పన్నెంటి బిడ్డకి మాతృదేవత పితృదేవత అవ్వాలని మనసారా కోరుకుంటూ ఈ ప్రసాద వితరణ చేస్తున్నాం. అందరూ స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you. అలాగే ఈ ఆలోచన ఒక అద్భుతమైన ఆలోచన, ప్రపంచాన్ని మార్చే ఆలోచన ఇచ్చిన మన మేడం విజయదుర్గా పావని గారు కూడా మిమ్మల్ని బ్లెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. ఈ రోజు నుంచి అంతా పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. Thank you so much.